నమస్తే, welcome to T V forty five news. Nellore collectorate లో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్సీ కళ్యాణ చక్రవర్తి, ఏపీఐఐసి అధికారులతో కలిసి పాల్గొన్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఎంఐ రిపీట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంఎస్ఎంఈ పార్కులను సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించుకోవడం సంతోషంగా ఉంది. కనిగిరిలో జరిగిన కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొన్న సీఎం వర్చువల్ గా వెంకటాచలం మండలం రామదాసు కండ్రిగ ప్రాంతంలో యాభై ఏడు ఎకరాలు పార్కుకు శంకుస్థాపన చేశారు. ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఖర్చు పెట్టి మొదలు ఇరవై ఎనిమిది ఎకరాల్లో వసతులు ఏర్పాటు చేసి సిద్ధం చేయనున్నారు. ఆత్మకూరులో నూట యాభై కోట్లు పెట్టుబడితో నాలుగు నలభై ఎకరాల్లో ఏర్పాటు చేసిన స్నేహ ఫార్మ్స్ కు శంకుస్థాపన జరిగింది. కృష్ణపట్నం, రామాయపట్నం పోర్టులు త్వరలో ఏర్పాటు కాబోతున్న దగదర్తి ఎయిర్పోర్టు, పామాయిల్ ఫ్యాక్టరీలు, థర్మల్ పవర్ ప్రాజెక్టులు, ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్లతో నెల్లూరు జిల్లా పారిశ్రామికంగా దూసుకుపోతుంది. క్వార్టర్ రిపీట్ క్వార్టర్ సిలికా, ఇసుక, మైకా తదితర ఖనిజాలు పుష్కలంగా లభిస్తున్నాయి. పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే వారికి జిల్లాలో విస్తృతంగా అవకాశాలు ఉన్నాయి. వెంకటాచలం మండలం కంటేపల్లిలో రెండు వందల ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంది.